రెండు అంశాలు ఒకటి వచ్చేసి పదిహేను జూను రెండు వేల ఇరవై ఐదు అబ్జర్వేషన్ ఆఫ్ వరల్డ్ ఎల్డర్ అబ్యూజ్ అవేర్నెస్ డే పురస్కరించుకుని ఈ ప్రెస్ మీటు అదేవిధంగా జూలై ఐదో తారీఖు జరగబో లోక్ అదాలత్ నేషనల్ లోక్ అదాలత్ సందర్భించుకుని ఈ ఈ రెండు అంశాల మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మొదటిగా గౌరవ సుప్రీంకోర్టు వారు అదేవిధంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఆధ్వర్యంలో వారి యొక్క డైరెక్షన్స్ ఆధారంగా రేపు ఆదివారం నాడు పదిహేనో తారీఖు వరల్డ్ ఎల్డర్స్ అబ్యూస్ అవేర్నెస్ డే అబ్దుర్ రజమని చెప్పారు దాంట్లో భాగంగా ఏలూరులో ఓల్డేజ్ హోమ్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాము అదేవిధంగా పబ్లిసైజ్ చేయమని కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి దాంట్లో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము ఇంకోటి క్యాంప్స్ కూడా కండక్ట్ చేయమన్నారు దేని కొరకంటే ఏజ్ పీపుల్ సంబంధించి వాళ్ళ యొక్క హక్కుల గురించి అదేవిధంగా చట్టంలో వాళ్ళకి ఏదైతే వెసులుబాటు ఉన్నాయో రెండు వేల ఏడు యాక్ట్ సీనియర్ సిటిజన్స్ యాక్ట్ సంబంధించి ఉన్న వాళ్ళకు ఉన్న హక్కులు ఆ చట్టంలో అదేవిధంగా లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ సంవత్సరం నాలుగు నేషనల్ లోకాల్స్ జరగబోతూ ఉండగా దాంట్లో ఇది రెండవదిగా నేషనల్ లోకాలతో జిల్లా జూలై ఐదో తారీఖున జరగబోతూ ఉంది గతసారి జరిగిన లోకాలతోలో ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు కేసులు సెటిల్ అయినవి మరి ఈసారి జూలై ఐదో తారీఖు జరగబో లోకాలతోలో రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కేసులు ఇప్పటివరకు ఐడెంటిఫై చేశాము అంటే వాటిలో గుర్తించాము ఏ అయితే రాజీ పడతానికి ఆమోదంగా ఉన్నాయో అవన్నీ అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అలాగే అలాగే పిఎల్సిస్ వచ్చేసేసి మూడు వందల డెబ్బై ఐదు కేసులు గుర్తించాము ఇప్పటివరకు యాక్సిడెంట్ కేసులు రోడ్ యాక్సిడెంట్ ఏ అయితే ఉన్నాయో ఆ కేసులు ఇప్పటివరకు ఒక నలభై ఐదు కేసులు సెటిల్ అవ్వడం జరిగింది ఈ యొక్క యాక్సిడెంట్ సంబంధించిన కేసులలో పిటిషనర్లకి ఇక్కడి నుంచి విజ్ఞప్తి ఏంటంటే మీరు డైరెక్ట్గా ఇక్కడ రావచ్చు ప్రతిరోజు కూడా మొన్నటి నుంచి ఫస్ట్ తారీఖు నుంచి ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రతిరోజు కూడా రెండు ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చి యాక్సిడెంట్ కేసుల్లో పిటిషనర్స్తో మాట్లాడుకుని రాజీ చేసుకుని వాళ్ళకి తొందరగా ఆ యాక్సిడెంట్ సంబంధించిన కేసు కాంపన్సేషన్ చెల్లించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అదేవిధంగా మీరు ఒకళ్ళు రాని పక్ష రాలేని పక్షంలో మీ న్యాయవాదన అయినా సరే మీ తరపున కూర్చోపెట్టి ఈ యొక్క యాక్సిడెంట్ కేసులు సెటిల్ చేసుకోవాల్సిందిగా ప్ర ప్రార్థిస్తున్నాము ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే మెయింటెనెన్స్ కేసులు మనోవృత్తి కేసులు పెండింగ్లో ఉన్నవి పిఎల్సి స్టేజ్లో ఉన్నాయి అదేవిధంగా డొమెస్టిక్ వైలెన్స్ కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు భార్య మీద భర్త హెరాస్ చేసేది ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం అయితే బీఎన్ఎస్ ప్రకారం అయితే సెక్షన్ ఎయిటీ ఫైవ్ కేసులు అటువంటి వాటిని కూడా మ్యాటర్ మూల మ్యాటర్స్ అయిన ఉంటాయి కనుక అదేవిధంగా ఫ్యామిలీ కోర్టులో ఉన్న మ్యాటర్స్ కూడా మీరు మధ్యవర్తితం ద్వారా చేసుకుంటే చాలా బాగుంటుందని మా ఉద్దేశము